బాధపడితే కానీ బోధపడదు, అవమానపడితే కానీ రాజకీయాల్లో ఓ స్థాయికి ఎదగడం కుదరదు. ఇది ఎప్పుడో నిపుణులు చెప్పిన సత్యం. గతంలో ఉన్న అనుభవాల ప్రకారం చూసినా ఇది ఇప్పుడే ఇట్టే అర్థమైపోతుంది. కానీ ఇప్పటికీ రాటుదేలి ఉన్న మాజీ సీఎంలకి, ముదిరిపోయిన అధినేతలకి ఈ విషయం అర్థం కావడం లేదు. అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడంలో, ప్రజల నుండి సానుభూతి తీసుకునే విషయంలో, అటు అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలను చర్చించే విషయంలో ఆ రాజకీయ పద్ధతులు, వారి నిర్ణయాలేంటో వారికి అర్థం కావట్లేదట. కట్ చేస్తే తెలుగు రాష్ట్రాల్లోనే మాజీ సీఎంలు పదే పదే తప్పులు చేస్తున్నారు. వారు ఏం చేయాలనుకుంటున్నారో దాని మీద వెళ్ళిపోతున్నారు తప్ప అసలు ముందు వెనుక ఆలోచించడం లేదు. ముఖ్యంగా ప్రజా సమస్యల్ని తీర్చాల్సిన తామే, ప్రతిపక్షంలో ఉన్న తామే ఎందుకలా ప్రవర్తిస్తున్నామనేది ఒకసారి పునరాలోచన చేసుకోవట్లేదు. ఇందులో ఒకరు తెలంగాణలో చాలా తలపండిన సీనియర్ నాయకుడు కేసీఆర్, మరొకరు రాజకీయాల్లో తనకంటూ ఒక బాణిని ఏర్పరచుకున్న జగన్మోహన్ రెడ్డి. ఇద్దరూ చాలా ఉద్దండులే. అయినప్పటికీ ఇద్దరికి కూడా ఒకే రకమైన సారూప్యత ఉంది, అదే ఒంటరి పోరాటం చేయాలనుకోవడం. ఇటుపక్క ఏపీ మాజీ సీఎం విషయం చూద్దాం. వైసీపీ చీఫ్ జగన్ ఆ విధమైన తప్పు చేస్తున్నారు. అసెంబ్లీకి గైహాజరవుతూ ఆయన తనకు వచ్చే సానుభూతిని కూడా కాదనుకుంటున్నారు.